Hi viewers, again welcome back to Money Zone. ఈ మనీ జోన్లో ఇవాళ మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే పేదరికం. ఇది వరమా శాపమా, దీన్ని ఎలా మనం అధిగమించాలి అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి కొన్ని విషయాలను మనం డిస్కస్ చేసుకుందాం. ఇక ఈ వీడియోని కూడా చూస్తూనే లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
డబ్బు అందుబాటులో ఉన్నట్టే ఉంటుంది, కానీ కొంతమందికి దూరంగా ఉంటుంది.
అవును,
అది మరి కర్మఫలమో లేదు అంటే అది ఆ మ్యాజిక్ అనేది ఆ భగవంతుడికి తెలియాలి. ఈ పేదరికం ఎంత బాధాకరమైన విషయం అంటే దీన్ని ఎలా అధిగమించాలంటారు?
చాలా చాలా
మీకు తెలిసిన ఏమైనా కొన్ని టిప్స్?
తప్పకుండా. ఎందుకంటే పేదరికం అనేది భగవంతుడు లేదా కాలం మనిషికి పెట్టే పరీక్షగా నేను అనుకుంటాను ఎప్పుడు కూడాను. Grand welcome to Money Zone. అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నటువంటి ఒక అంశం ఏంటంటే పేదరికం. ఈ పేదరికం మన భారతదేశంలో ఉన్నంత ఎక్కువగా ఇంకెక్కడా ఉండదని అంటారు. చాలా ఎక్కువ దారిద్ర్య రేఖకి దిగువన జీవిస్తున్న జాతే చాలా ఎక్కువ భారత జాతి. అటువంటి పేదరికం అనేది లోయర్ మిడిల్ క్లాస్ ఇంకా ఇంకా స్టెప్ డౌన్ అయిపోతూ ఉండేటటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయండి. తర్వాత ఈ మధ్యకాలంలోని కొన్ని కొన్ని స్కీముల ద్వారా వాళ్ళని ధనవంతులను చేయడం కాదు సరిగదా, సోమరిపోతులు నేను ఫాల్స్ ప్రెస్టేజ్కి దారితీసే మనుషులుగాను మారుస్తున్నారు తప్ప గవర్నమెంట్స్ ఎంత మాత్రం ప్రజలకు ఉపయోగపడే పథకాలు అయితే అవి కావు.
అవును, కష్టపడడం అనేది మర్చిపోయారు చేతి పని చేసుకునే వాళ్ళు కూడా.
మర్చిపోయి చేతి పని చేసుకునే వాళ్ళు, తర్వాత చిన్న చిన్న వృత్తుల్లో సెటిల్ అయిపోయే వాళ్ళు కూడా ఈ అన్నెసరీ అయాచిత ధనం వల్ల మరింత పేదవాళ్ళుగా మారుతున్నారు. రాను రాను పేదరికం వాళ్ళని కమ్ముకుంటూ ఉంది. ఇటువంటి పేదరికం గురించి ఎలా అధిగమించే పని చెయ్యాలి అనేది మనం ఒక చిన్న మాట మాట్లాడుకుందాం. అది ఎట్లాగానంటే, పేదరికం ఒక శాపము కాదు, భరించలేనటువంటి బాధ కాదు, అది ఒక లక్షణం.
పేదరికం అనేది మనీకి సంబంధించిన ఒక లక్షణం. మనీ ఉండడం, లేకపోవడం అనేవి రెండు స్థితులండి. ఇది కూడా ఒక స్థితి. దీనికి దారి తీసే లక్షణాలు కొన్ని మనలో ఉండడం వల్ల పేదరికం అనేది మన దగ్గర తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇలాంటి దాన్ని మనం ఎలా అధిగమించవచ్చు, కాస్తలో కాస్త ప్రశాంతంగా ఎలా బతకొచ్చు అని అనుకుంటే మనం అధిగమించడం పెద్ద కష్టమైన విషయం ఏమీ కాదు. ఎందుకు కష్టమైన విషయం కాదు అంటున్నాము అంటే, రకరకాల గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి. వాటిల్లో ఉన్న విషయం ఏంటంటే యువతరాన్ని మరింత పేదలో పేదరికంలోకి నెట్టేస్తూ, పేదల్లా మారుస్తూ వాళ్ళని సోమరిపోతుల్ని చేసే పథకాలు అవి. నిజంగా ఉన్నవాళ్ళు కూడా ఉద్యోగం రాకపోతే డబ్బు, తర్వాత ఇటువంటివన్నీ కూడా ఏంటంటే కొన్ని రకాల పథకాలు చాలా బాగా మనకి మంచి చేస్తాయి. అంటే గర్భిణీ స్త్రీలకి ఉచిత వైద్యం అనండి, లేకపోతే ముసలి వాళ్ళకి ఉచిత వైద్యం అనండి, చాలా మంచి చేస్తాయి.
ఇవి నిజంగా అవసరమైనవే.
అవసరం. అలాగే బాగా నిరుపేదలకి అన్నం అనండి, అటువంటి భోజన పథకాలు అనండి, మధ్యాహ్న భోజన పథకాలు, పిల్లలకి పెట్టేటటువంటి భోజనం, ఇలాంటి వాటి కోసమైనా సరే పేదల పిల్లలు స్కూళ్ళకు వస్తారు, అది జరగనివ్వండి, అది వేరే. అది కాకుండా మిగతా వాటికి డబ్బుని మనం పొందగలుగుతున్నప్పుడు మనకు కష్టపడాలనే ఆలోచన బాగా తగ్గిపోతుంది. కష్టపడాలనే ఆలోచన తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా పేదరికం వస్తుంది. ఆ పేదరికం ఆ రోజు రాకపోవచ్చు, కానీ ఈ తీసుకునే మనుషులకి కష్టపడే తత్వం పూర్తిగా పోయిన తర్వాత పేదరికం చుట్టుముడుతుంది. ఎందుకంటే ఐదు వేలల్లో కుటుంబం నడుపుకునే వాళ్ళు ఆ ఐదు వేలకి మూడు వేలు నాలుగు వేలు వచ్చేస్తున్నప్పుడు దాంట్లో కుదించుకుని తినడం అలవాటు చేసుకుంటారు. ఇంకెవరు ఎక్కడికి వెళ్ళరు. సో మ్యాన్ పవర్ పూర్తిగా పడుకుంటుంది. మ్యాన్ పవర్ పూర్తిగా నిద్రపోయిన తర్వాత గవర్నమెంట్ మారిపోతుంది. ఆ వచ్చే కొత్త గవర్నమెంట్ ఇవి కంటిన్యూ చేయకపోతే చేయరు ఖచ్చితంగా. ఎక్కడి నుంచి తెస్తారు? ఖజానాలు ఖాళీ అయిపోతాయి, తేలేరు. తేలేకపోయినప్పుడు ఏమవుతుంది, ఆ పథకాల్లో చాలా వరకు కట్ అయిపోతాయి. కట్ అయిన తర్వాత కొత్త గవర్నమెంట్ ఏం చేయలేదు. అప్పుడు ఏమవుతారు వీళ్ళ పరిస్థితి? క్రైమ్కి దిగాలి తప్ప ఇంకో దారి లేదు. ఎందుకంటే కష్టించి పనిచేయడం అనేది ఆ టైంలో అలవాటు తప్పిపోతుంది. వాళ్ళకు వచ్చిన వృత్తి విద్యలు కూడా మర్చిపోతారు. అంటే ప్రాక్టీస్లో ఉండవు, మర్చిపోరు కానీ ప్రాక్టీస్లో ఉండవు. పొద్దుట నుంచి సాయంత్రం దాకా ఎనిమిది గంటలు పనిచేసి ఆ రోజుకి ఆరు వందలు ఏడు వందలు తెచ్చుకునే వాళ్ళు కూడా వదిలేస్తారు. ముప్పై రోజులు పనికి వెళ్ళే వాళ్ళు పది రోజులే వెళ్తారు.
వెళ్ళినా వెళ్ళకపోయినా వస్తాయి కదా అది.
వస్తాయి కదా. రెండు పూట్ల కూర వేసుకు తినాలా ఏంటి? ఇచ్చిన డబ్బులతో ఓ రోజు కూర వేసుకు తింటాం, ఓ రోజు మజ్జిగ వేసుకుని తినేసి లేచిపోతాం. ఏం తింటే కడుపు నిండదు కనుక అన్న వాళ్ళని నేను విన్నాను. విన్న తర్వాత ఈ వీడియో చేయాలనిపించింది.
దానికి ఎలా ఉపయోగించుకుంటారంటేనండి, ప్రజల్ని ప్రభుత్వాలు ఉపయోగించుకుంటాయి, అలాగే మీరు కూడా ప్రభుత్వాన్ని ఉపయోగించుకోండి. ఎట్లాగా అంటే ఇటువంటి పథకాల ద్వారా మీకు అన్నెసరీగా యువతరానికి మనీ వస్తున్నప్పుడు వాళ్ళు దాన్ని ఏ గుట్కాలకో సినిమాలకో అభిమాన సంఘాలకో ఇచ్చే బదులు వాళ్ళు ఒక ఆరు మాసాల పాటు సంవత్సరం పాటు ఆ మనీని అలా పోగు చేయండి, ఎంత వస్తే అంత పోగు చేసి మీరు సొంతంగా ఒక షెడ్డో లేకపోతే కిల్లి బడ్డీయో లేకపోతే మరొకటో మరొకటో, మీరు కార్పెంటర్ అయితే దానికి సంబంధించిన ఎక్విప్మెంటో అలాంటివి కొనుక్కోవడానికి వాటిని ఉపయోగించండి. ఆ డబ్బుని ఓ పక్కన పెట్టి ఉంచండి.
ఒక పక్కన పెడితే అవి ఉపయోగపడతాయి మనకి. అవును.
ఓ అకౌంట్ ఉంటుంది కదా మీకు, అందులోనే కదా పడతాయి, ఉపయోగపెట్టండి. అంటే దాచండి, దాచిన తర్వాత దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీకు కావలసిన రంపాలు, సుత్తులు, కత్తులు ఇవన్నీ కూడా కొనుక్కోండి. వృత్తికి సంబంధించినవి.
ఎవరి చేతి వృత్తికి సంబంధించిన వాళ్ళకి.
ఒక తాపి పనిలో ఉన్నారు మీరు, కర్ర తాపీలు, చెక్క తాపీలు, గజం బద్దలు ఇవన్నీ కొనుక్కోండి చక్కగాను.
అవును.
తర్వాత ఏమంటారు, కొల తీసేటటువంటి తాళ్ళు, బొంగరాలు, మేస్త్రికి ఎన్ని ఉండాలి, లైన్ బద్దలు, ఆ తర్వాత ఏంటి పెద్ద ఐరన్ టేపులు ఇవన్నీ ఉండాలి కదా.
అవును.
ఒక్కొక్క నెల ఇచ్చిన దాంతో ఒక్కొక్కటి కొనండి. ఒక సంవత్సరం అయ్యేసరికి మీరు మేస్త్రిగా నిలదొక్కుకోవడానికి సరిపడే అన్ని సామాను మీ దగ్గర ఉంటాయి.
అవును.
గమేళాలు కొనండి, చెక్క తాపీలు కొనండి, ఇలా ఒక్కొక్కసారి రెండేసి నెలలు ఉంచి ఇవన్నీ కొనండి. కార్పెంటరీ వాళ్ళు కార్పెంటరీ కొనుక్కోండి, టైలరింగ్ వాళ్ళు టైలరింగ్ మెటీరియల్ కొనుక్కోండి.
అవును.
అలాగా ఈ వ్యవహారాలు గవర్నమెంట్ మిమ్మల్ని యూజ్ చేసుకునే వ్యవహారాలన్నీ పూర్తయ్యే టైంకి మీకు మీరే షాపులు తెరుచుకునే స్థాయికి వచ్చేస్తారు మీరు, అంతే కదా.
అవును. అవును.
అట్లా ఉపయోగించుకోండి. ఆడవాళ్ళకి ఇచ్చేది కూడా, పిల్లల కోసం ఇచ్చేది కూడా, పిల్లలకి ఇచ్చేది కూడా ఎంతవరకు పిల్లలకి ఎప్పుడు అవసరమే పిల్లలకి డబ్బు. నేను ముఖ్యంగా చెప్తున్నది యువతరానికి, యూత్ యూత్ పాడైపోతున్నారు ఈ పథకాల వల్ల.
అవును.
అలా పాడవకుండా ఉండే పరిస్థితిలో మరి పేదరికం ఎందుకు వస్తుందండి? మీరు దాంట్లో సగం డబ్బు పోనీ మీ మీ సరదాకు ఉపయోగించుకోండి, మిగతా సగం డబ్బుతోటి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎక్విప్మెంట్ కొనుక్కోవడానికి అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకుంటే ఆ గవర్నమెంట్ ఏదో మారిపోయే టైంకి మీరు సొంతంగా బతకడానికి అవసరమైన ఎక్విప్మెంట్ మీ దగ్గర రెడీగా ఉంటుంది, అవునా కదా?
అవును, ఖచ్చితంగా.
అప్పుడు ఆ వచ్చే గవర్నమెంట్ ఈ దయాదాన భిక్షని వదిలేసినా మీరు భిక్షగాళ్ళు కానవసరం లేదు.
సొంతగా మనం యాజ్ వృత్తిలో నుంచి బిజినెస్కి ఎదిగే అవకాశం కూడా ఉంటుంది.
స్థాయి వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అవును.
ఎందుకంటే అవతల వాళ్ళు ఎందుకు ఇచ్చినా దాన్ని మీకు ఉపయోగించుకునేలాగా మీరు చేసుకోండి. ఇది ప్రయత్నించి చూడండి, ప్రయత్నించి చూడండి.
అవును.
అట్లాగే మీరు ఇప్పుడు అందరికీ వేజెస్ పెరిగాయి కాబట్టి మీకు ఉపయోగపడతాయి. అట్లాగే మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు. ఈజీ మనీకి అలవాటు పడొద్దు. ఈజీ మనీ ఎక్కువ కాలం ఉండదు.
అవును.
ప్రతి గవర్నమెంట్ అవి ఇవ్వరు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ అవి ఇచ్చింది అంటే ఆ ఖజానా ఖాళీ. నెక్స్ట్ గవర్నమెంట్కి ఎంటీ హ్యాండ్స్తో వస్తారు వాళ్ళు. వాళ్ళు ఏమి ఇస్తారు?
వాళ్ళని అడిగి మనం ధర్నాలు చేసినా ఏమీ జరగవు. అటువంటప్పుడు మీరు ఖాళీ చేతులతో నిలబడిపోతారు వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ. అదొద్దు. అలా లేకుండా ఈ రకంగా ప్లాన్ చేసుకున్నట్లయితే ఏ రకమైన సమస్యలు మీకు అంత వేగం రాదు. మీరు ప్రస్తుతం ఉన్న పేదరికంలో నుంచి ఎంటర్ప్రెన్యూర్ స్థాయికి వెళ్ళిపోతారు మీరు. అంటే మీ అంతటి మీరే సొంత వ్యాపారం స్థాయికి వెళ్తారు. అంటే సొంతంగా ఒక మేస్త్రి అయ్యారనుకోండి, మీరే ముఠా మేస్త్రి అయినప్పుడు మీ కిందే ఉంటారు బోల్డు మంది, అంతే కదా. అందువల్ల ఎలా నిలదొక్కుకోవాలి అనే దాని మీద యూత్ దృష్టి పెట్టనంతకాలం పేదరికం ఆ ఇంటికి వదలదండి. ఆ ఇల్లు పేదరికం నుంచి విముక్తి పొందాలంటే ఇది కూడా ఒక దారి. ప్రయత్నించండి, ఇందులో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ప్రతి వాళ్ళు హీరోలు కాలేరు, ప్రతి వాళ్ళు టెక్నీషియన్లు కాలేరు, ప్రతి వాళ్ళు తెర వెనక పనులు కాలేరు. ప్రతి వాళ్ళు కూడా ఏదేదో సాధించేసి సినిమాల్లో చూపించినట్టు మర్నాడు కాళ్ళు ఎగరేసుకుని ఓ స్లో మోషన్లో వచ్చేస్తూ రాలేరు. ఏమీ జరగవండి. This is life. ఎప్పుడు టఫ్గానే ఎదురొస్తూ ఉంటుంది. దానికి ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ ఈ విషయాలు మీకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మీరు ఆలోచించి చూడండి. సో మీ పేదరికం నుంచి, మీ సమస్యల నుంచి మీరు కొద్ది కాలంలోనే బయటపడే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఆల్ the best అండి.
బాగుందమ్మా. అంటే ఇది పేదరికం దాన్ని ఎలా అధిగమించాలి అంటే అది ఆ మాట అనుకోవడానికి కొంతమందికి ఫీల్ అవుతారు. అలా అనుకున్న దానికి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే ఈ మీరు చెప్పిన ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి.
తప్పకుండా వెళ్ళాలి, ఉపయోగపడతాయి.
కొంచెం వాళ్ళు ఆలోచించి చూస్తే బాగుంటుంది. Thank you so much అమ్మా. ఇదండి ఇవాల్టి మనం అందరికీ ఉపయోగపడే వీడియో. ఇక ఈ వీడియోలో చెప్పబడిన అంశాలు కూడా మీకందరికీ ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ మరొక మంచి విషయంతో మీ ముందుకు వస్తాం. Until then, thank you.